నమస్తే అండి, welcome to foodie Singh. ఈరోజు మన recipe Mysore Pak. Nineteen fifteen and twenty Mysore నాలుగవ మహారాజు అయిన కృష్ణరాజ వడయారు గారి రాయల్ ప్యాలెస్లో మాడప్ప అనే రాయల్ కుక్ ఉండేవాడు. ఆయన అప్పుడు కనిపెట్టిన ఈ మైసూర్ పాక్ ఇప్పటికీ ఎంతో ఫేమస్ అండి. యాక్చువల్గా మైసూర్ పాక్లో టూ టైప్స్ ఉంటాయి, కొంచెం హార్డ్గా ఉంటుంది, మరీ స్మూత్గా ఉంటుంది. కానీ original royal palace Mysore pak కొంచెం హార్డ్గానే ఉంటుందండి. ఆ రెసిపీని మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన చిన్న చిన్న స్టెప్స్ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వచ్చి తీరుతుంది. రెసిపీకి కావాల్సిన పదార్థాలు: కప్పు శనగపిండి, రెండు కప్పులు పంచదార, రెండు కప్పులు నెయ్యి. ఇక్కడ ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ కూడా వాడచ్చు. ఒక ఐదు యాలకులు దంచుకున్న పొడి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే పాత్రలో రెండు కప్పులు పంచదార, ఒక కప్పు వాటర్ పోసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పాకం పట్టుకోవాలి. పాకం మరిగి వీడియోలో చూపించిన విధంగా చిన్న తీగ పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక కప్పు శనగపిండి వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. స్టవ్ పై ఇంకోవైపు ఆయిల్ని పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇలా పాకాన్ని తిప్పుతూ మధ్య మధ్యలో ఒక గరిటె సహాయంతో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ అలా తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పుతూ మధ్య మధ్యలో ఆయిల్ పోయడం వల్ల మైసూర్ పాకం మంచి గుల్లదనం వస్తుందండి. నేను మైసూర్ పాకం తిప్పుతూ నలభై నుంచి నలభై ఐదు సెకండ్లకు ఒకసారి ఇలా ఆయిల్ పోసుకుంటూ వచ్చాను. మైసూర్ పాక్ నాకు ఇలా దగ్గర పడడానికి ఏడు నుంచి ఎనిమిది నిమిషాల సమయం పట్టింది. వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరకు వచ్చింది అంటే మైసూర్ పాకం ఫైనల్ స్టేజ్ వచ్చినట్టే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని లోతుగా ఉండే ఏదైనా పాత్రకి కొంచెం నెయ్యి పూసుకొని మైసూర్ పాకం ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒకసారి అటు ఇటు తిప్పుకొని అందులో వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పైన సర్ఫేస్ ఒకసారి ఇలా సమానంగా లెవెల్ చేసుకోవాలి. ఇప్పుడు మైసూర్ పాకం వేడిగా ఉన్నప్పుడే మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ మైసూర్ పాకాన్ని ఒక ముప్పై నిమిషాల పాటు అలా వదిలేయండి. ముప్పై నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా తిరగేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన గుల్ల మైసూర్ పాక్ రెడీ అయింది. నచ్చిందా? నచ్చితే రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.